గోపి గారు, ఇతనితో మీరు మాట్లాడుతున్నారు సార్, నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఇతనికి ఏదో డౌట్ ఉందంట.
సార్ సార్ చెప్పండి సార్.
మాట్లాడి.
ప్రవీణ్ అన్న, ప్రవీణ్ అన్న గారు అన్న,
సార్ సార్ చెప్పండి సార్, నేను మాట్లాడుతాను, చెప్పండి ఏంటండి?
ప్రవీణ్ అన్న ఒక వీడియో చేశాడు కదన్నా,
అవునండి, ఏం వీడియో అది?
అదే విలేజ్లోకి వెళ్ళేసి డోర్ టు డోరు అమ్మ యేసుక్రీస్తు
అవును అవును అవునవును చేశాడు చేశాడు. ఓకే
అంటే నాకు అది చాలా బాగా నచ్చింది. అయితే అట్లా అన్న ఎన్నాళ్ళు ఎందుకు మరుగున పడిపోయాడు?
ఓకే
అన్నకి ఆర్థికంగా ఇంకా సపోర్ట్ చేస్తే కొంచెం బాగా చేయగలుగుతాడు కదా.
అవునవును.
అయితే అన్న నాకు ఇంకొక చిన్న డౌట్, ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు కాదు కదా, దేవుడు ఎవరైనా చెప్పాలి కదన్నా అన్న.
మరి ఇప్పుడు దేవుడు ఎవరు అంటే మన అమ్మా నాన్నే దేవుళ్ళు అనుకోవచ్చు, శుభ్రంగా బతకచ్చు. దేవుడు లేకుండా మనం బతకలేమా? బతకచ్చు కదా. అమ్మా నాన్న లేకుండా బతకలేము మనం, గుర్తుపెట్టుకోండి అది. దేవుడు తమ్ముడు ఒక నిమిషం నన్ను చెప్పని, నువ్వు అడిగావు.
వాళ్ళు
ఇప్పుడు దేవుడు అనే పేరు లేకుండా నేను జీవితాంతం బతకగలను, అవునా కాదా? నువ్వు స్ట్రైట్గా సమాధానం చెప్పు. దేవుడు అనే పేరు ఎత్తకుండా నేను లైఫ్ లాంగ్ బతకగలను, అవునా కాదా?
మొబైల్ లేకుండా కూడా లైఫ్ లాంగ్ బతకొచ్చు. మొబైల్ వాడుతున్నావన్నా నువ్వు?
నేను చెప్పేది తమ్ముడు, నేను అడిగిన ప్రశ్న నువ్వు సూటిగా సమాధానం.
నీకు మనిషి ఓకేనా?
నేను అడిగిన ప్రశ్న ఏంటి?
ఓకే, దేవుడు అనే పదం లేకుండా మనిషి బతకొచ్చు.
తల్లిదండ్రులు తల్లి నేను చెప్పేది నువ్వు దేవుడి పేరు లేకుండా మనం బతకగలమా లేదా? ఫస్ట్ నువ్వు సమాధానం. మొబైల్ తర్వాత తర్వాత మాట్లాడుకుందాం. మొబైల్ దేవుడు ఒకటి కాదు.
చిన్న మాట అన్న, దేవుడు లేకుండా తల్లిదండ్రులతో
అరే నేను అడిగిందని చెప్పాలి తమ్ముడు. ఫస్ట్ నేను అడిగి ఏం అడిగాను నిన్ను? దేవుడి పేరు ఎత్తకుండా లైఫ్ లాంగ్ మనం బతకగలమా లేదా? ఫస్ట్ దానికి సమాధానం చెప్పు, తర్వాత నువ్వు అడిగేదాన్ని నేను చెప్పు.
క్వశ్చన్ అన్న, ఇది క్వశ్చన్, ఇది నువ్వు క్వశ్చన్ వేసావు ఓకే, దీనికి నేను సమాధానం ఇవ్వాలి కదన్నా నీకు.
ఇవ్వు ఇవ్వు.
దేవుడు లేకుండా లైఫ్ లాంగ్ బ్రతకొచ్చు అన్న ఓకే.
ఓకే రైట్. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే ఇంకో క్వశ్చన్, తల్లిదండ్రులు లేకుండా మనం బతకగలమా?
విన్నా
అరే నేను అడిగిందని చెప్పాయి. నువ్వు నీకు సమాధానం కావాలంటే నేను నేను ప్రశ్నించేది నీకు అర్థమైతే నీకు సమాధానం. తల్లిదండ్రులు లేకుండా మనం బతకగలమా?
నువ్వు
నేను చెప్తున్నా, నీ వల్ల కాదులే కానీ బతకలేము. కాబట్టి దేవుడి కంటే తల్లిదండ్రులే ఎక్కువ.
నువ్వు
ఇంక నీకేం కావాలి చెప్పు.
మాట్లాడే అవకాశం ఇస్తే నేనేందో నీకు తెలుస్తుందన్నా, నేను నా సమాధానం ఏందో నీకు తెలుస్తుంది.
ఇంతకీ తమ్ముడు నేను నేనేం చెప్తున్నా ఇను, తల్లిదండ్రులే ముఖ్యం దేవుడి కంటే కూడా. ఇది నా స్టేట్మెంట్. ఇప్పుడు చెప్పు, నువ్వేం చెప్పదలుచు?
తల్లిదండ్రులు లేని వాళ్ళకన్నా తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఎవరు ముఖ్యం?
ఎవరు అసలు తల్లిదండ్రులు లేకుండా ఎలా పుడతారు?
అరే టెస్ట్ బేబీలు ఉన్నాయి కదన్నా.
టెస్ట్ ట్యూబ్ బేబీ ఎవరు క్రియేట్ చేస్తున్నారు? తల్లి తల్లి యొక్క అండం తీసుకొని తండ్రి యొక్క వీర్యం తీసుకొని రెండింటిని క్రియేట్ చేసి వాళ్ళు పెంచుకుంటున్నారు.
నీకు నేను నేను చెప్పి నేను అనేది నీకు అర్థం కావట్లేదన్నా.
అర్థం కావట్లే నా.
తల్లి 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 తండ్రి తెలియని వాళ్ళకి, తల్లి తండ్రులు ఎవరో తెలియని వాళ్ళకి
అవును అవును, టెస్ట్ ట్యూబ్ బేబీ ఎలా వస్తుంది? వీర్యము అన్నం లేకుండా టెస్ట్ ట్యూబ్ బేబీ వస్తుందా? అరే బాబు, నే ఆ బాబు నేనేం అడుగుతున్నాను, వీర్యము అండము లేకుండా టెస్ట్ ట్యూబ్ బేబీ వస్తుందా అని అడుగుతున్నా. అది చెప్పు, నీ నాలెడ్జ్ ఏందో తెలుసుద్ది.
ఎవరిదో వచ్చిందమ్మా, ఎవరిదో అది వాళ్ళకి తెలియదు. వచ్చిన బాబుకి మా నాన్న
ఎవరు టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే తమ్ముడు నీకు ఒక విషయం తెలియట్లా, నువ్వేం చదువుకోనట్టున్నావు.
తెలుసు అన్న, వీర్యకణాలు తీసుకొని
టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే ఒక స్త్రీ గర్భంలో ప్రవేశపెట్టి ఆమె నవమాసాలు మోసుద్ది. కాకపోతే ఆ సంపర్కం అనేది ఆ అండము వీర్యం అనేది చిన్న పరీక్ష నాళికల దాంట్లో చేసి అది ఇంజెక్ట్ చేస్తారు. ఎక్కడికి? గర్భంలోకి ఇంజెక్ట్ చేస్తే నవమాసాలు తల్లే మోసుద్ది. ఈ అమ్మ ఈ నాలెడ్జీ కూడా లేదు, నువ్వెక్కడ దొరికావురా స్వామి నాకు పొద్దున్నే?
అయ్యా బాబు, అయ్యా బాబు, అయ్యా బాబు, అనే సంగతి మాకు తెలుసు నాన్న.
మరి తెలిస్తే కాదు, మరి తెలిస్తే నీ ఆ మినిమం నాలెడ్జీ లేనోడు తల్లి ఎట్లా ఉంటుందని నువ్వు అడుగుతుంది, పిచ్చి ప్రశ్నలు అడుగుతుంటావు పొద్దున్నే.
నేను అడిగేది నాన్న, తల్లిదండ్రులు ఎవరు దైవంగా కొలుస్తారు? పిచ్చి ప్రశ్న కాదు అసలు, పిచ్చి క్వశ్చనే నువ్వు అసలు.
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, ఇంతకు నీకేం కావాలి, నీకు నీకేం కావాలి, ఇంతకీ నీకేం కావాలి చెప్పు.
తల్లిదండ్రులు దేవుడు అనేవాడు లేకుండా ఇది క్వశ్చనే కాదు, ఇది క్వశ్చనే కాదు, ఇది క్వశ్చనే కాదు. నువ్వు నువ్వు నేను అనేది విను, నేను అనేది అన్నయ్య బాబు స్వామి, స్వామి విను బాబు,
అరే నీకేం కావాలి చెప్పబోయా, అసలు నీకేం కావాలి చెప్పు పొద్దున్నే, నీకేం కావాలని అడుగుతుంటే.
నీ బుద్ధి కావాల కాదు నేను అనేది. నువ్వు ఒక క్వశ్చన్ వేసావు, తల్లిదండ్రులు దేవుడు లేకుండా
అసలు నీకేం కావాలి చెప్పు, ఆ విషయం పక్కన పెట్టి నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు?
నీ నువ్వు దీనికే పది నిమిషాలు నువ్వు నాకు సమాధానం ఇవ్వలేకపోతున్నావు.
ఒరే నీ అమ్మ నీకేం కావాలో చెప్పరా స్వామి. ఇప్పుడు విషయం నువ్వు అడిగావు తమ్ముడు, ఇనో ఇనో నువ్వు ఫోన్ చేసినావు అన్నా అన్నావు, ప్రవీణ్ బాగుంది అన్నావు, ఇంకా తర్వాత ఏంది విషయం చెప్పు, ప్రవీణ్ సంగతి చెప్పు, ఏంటి ఇప్పుడు ఏం చేశాడు?
నువ్వు నెక్స్ట్ ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు కాదు అన్నావు కదా, దేవుడు ఎవరో చెప్పమంటే మన తల్లి మనం దేవుడు లేకుండా
అవును అవును, మాకు రాముడు దేవుడు, మా కృష్ణుడు దేవుడు, మేము నమ్మిన వాళ్ళంతా దేవుళ్ళు.
యేసుక్రీస్తు దేవుడు కాదు నీకు.
కాదు కాదు, అలానే మా అభిప్రాయం అది. ఇప్పుడు నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి దీంట్లో?
రాముడు చెప్తాడు అన్నా, రాముడు ఎట్ట దేవుడు అన్నా?
అరే ఏసు ఎలా దేవుడో చెప్పు భయ్, మేము రాముడు ఎలా దేవుడో చెప్తాం. మూడు మేకులు కొట్టించుకున్నాడు, మూడు మేకులు దండించుకున్నాడు, గుద్ద మీద దండించుకు మొహం మీద ఉమ్మించుకున్నాడు, దేవుడు అవుతాడా?
నువ్వు నువ్వు
మొహం మీద యాక్ట్ అని ఊసారు, యాక్ట్ యాక్ట్ అని ఊసారు మొహం మీద.
ఇదే ఇదే మాట,
రా రాముడు ఏం చేశాడు? ఎంతోమంది రాక్షసులను చంపాడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేశాడు కాబట్టి ఆయన దేవుడు అయ్యాడు. మంచిని బతికించి చెడుని సంహరించాడు, ఆయన దేవుడు అయ్యాడు.
ఇదే
ఏసేం బీకాడు?
అన్నగారు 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 ఓకే, నువ్వు అన్నమాట
చెప్పేది నువ్వు. ఏసేం బీకాడు? చెడు ఎంత చెడు చేయండి మిమ్మల్ని రక్షిస్తుంటే పాపులు పిలవచ్చి నీతిమంతులు పిలవరాలేదన్నాడు. మరి అలాంటి వాడు దేవుడు ఎట్టయితాడు? పాపులు రక్షించాడు, పాపి అవుతాడు. వాళ్ళంతా ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు, వాడిని రక్షించేవాడు ఎవడైతాడు?
ఇప్పుడు చూసిన నీ నీ దగ్గర ఆన్సర్ లేదు, నీ దగ్గర నీ దగ్గర ఆన్సర్ లేదన్నా, తెలియదన్నా.
దుర్మార్గుడు అవుతాడు. వాడిని చంపేవాడు ఎవడైతాడు? దేవుడు అవుతాడు.
నువ్వు జీరో నాలెడ్జ్ అన్నా, నువ్వు జీరో నాలెడ్జ్ అన్నా.
ఏంది?
నీకు సొసైటీలో
పర్వాలేదు, నీ నీ సర్టిఫికెట్ నాకు అవసరం లేదు, మడిచి నువ్వు పెట్టుకో నీ సర్టిఫికెట్, అర్థమైందా? నీ సర్టిఫికెట్ నాకు అవసరం లేదు, మడిచి నీ దగ్గరే పెట్టుకో. ఏమన్నా అవకాశం ఉంటే అక్కడ ఉంటే పెట్టుకో బొక్కల్లో.
పిల్లాన్ని ఎవడో
రాముడు అవును, రాముడు పెళ్ళాన్ని తీసుకెళ్ళాడు కాబట్టి రాముడు వెళ్ళి మగోడిగా చంపి తెచ్చుకున్నాడు. అదే ఇప్పుడు మేరీని రేప్ చేసామనుకో, మేరీని రేప్ చేశాను అనుకో నేను, తండ్రి వీరేమి చేయుచున్నారు వీళ్ళకి తెలియట్లేదు, వీళ్ళ పాపం క్షమించుడి అంటాడు.
చేసుకోవటం ఏంటి? దేవుడి పిల్లాన్ని
ఏసు చేస్తున్న పని అది.
దేవుడి పిల్లాన్ని చేసుకోవటం అది నీకు ఓ బ్రదరు
రాముడు మగోడిగా చేశాడు, వాడు రావణాసురుడు చంపాడు, భార్యను తెచ్చుకున్నాడు. అది మగతనం అంటే. నీ పెళ్ళాం ఉందిరా, నీ అమ్ముంది, ఎవడో ఎత్తుకుపోతాడు, వాళ్ళు చంపి తెచ్చుకుంటావా లేకపోతే మెదలకుండా తండ్రి వీరేమి చేయుచున్నారు వీళ్ళకి తెలియట్లేదని చెప్పి వదిలేస్తావా?
అసలు దేవుడి పిల్లని చేసుకోవటం ఏంటి? వాడికి దేవుడి పిల్లని చేసుకోవటం ఏంటి?
దేవుడు అసలు ఆ రావణాసురుడు ఎవడో తెలుసా?
దేవుడి పిల్లని ఎవడో చేసుకోవటం ఏంటి?
జై విజయులు అనే దేవుడి దగ్గర ద్వారపాలకులు వాళ్ళు.
ఏదో శాఖలో అంటే పిల్లని అగ్నిగుండంలో వేయటం ఏంటి?
ఒరే బాబు, వాళ్ళు ద్వారపాలకులు, దేవుడి దగ్గర ద్వారపాలకులు, వాళ్ళ శాపం వల్ల అలా పుట్టారు.
దేవుడి పిల్లని చేసుకోవటం ఏంటి అన్నాను.
అర్థమైందా? మరి ఏసు ఎందుకు పుట్టాడో చెప్పు. పోనీ ఏసు ఎందుకు పుట్టాడో చెప్పు. మొహం మీద ఉమ్మేయించుకోవడానికి పుట్టాడా?
దేవుడు కాదన్న, దేవుడు యేసుక్రీస్తు దేవుడే కాదు.
కాదు కాదు, నేను అడిగిందని చెప్పాలి నువ్వు.
ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటాను.
ఏసు ఎందుకు పుట్టాడు చెప్పు. ఏంటి ఏసు వలన ఉపయోగం ఏంటి సమాజానికి?
యేసుక్రీస్తు దేవుడు కాదమ్మా, యేసుక్రీస్తు దేవుడు కాదమ్మా, బైబిల్లో దేవుడు, యేసుక్రీస్తు దేవుడు కాదు, నేను ఒప్పుకుంటా.
ఏసు వలన సమాజానికి ఉపయోగం ఏంటి?
రాముడు దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవటం ఏంటి అంటున్నా.
ఒప్పుకుంటావా? తీసుకెళ్తాడు భయ్, తీ అలా తీసుకెళ్ళాలి. ఇప్పుడు తీసుకెళ్తే నువ్వు చస్తావని చెప్పడానికి అది ఉదాహరణ.
దేవుడు కాదన్నా, ఓహో పిచ్చోడు కాదు.
ఇప్పుడు నువ్వు ఉన్నవయ్యా, నువ్వేదైనా తప్పు చేసినావు, నీకు ఉరిశిక్ష వేశారు అంటే అర్థం ఏంటి?
అసలు దేవుడి పిల్లాన్ని చేసుకోవటం
రెండో వాడు తప్పు చేయకుండా అని అర్థం అక్కడ. అంతేగాని నువ్వు నిన్ను చంపితే నిన్ను చంపితే పోయినోడు తిరిగి రాడు కదా.
దేవుడి పిల్లాన్ని చేసుకోవటం ఏంటి?
నువ్వు ఒక రేప్ చేస్తావు, ఇను ఇను నువ్వు ఒక రేప్ చేస్తావు, నీకు ఉరిశిక్ష వేశారు, ఆ అర్థం ఏంటి?
దేవుడి పిల్లాన్ని దేవుడి పిల్లాన్ని ఒకడు ఎవడో చేసుకోవటం ఏంటి?
నువ్వు ఆ చనిపోయిన అమ్మాయి తిరిగి రాదుగా.
దేవుడి పిల్లాన్ని చేసుకోవటం ఏంటి?
కాబట్టి నువ్వు రెండో వాడు చేయకుండా ఉంటాడు, నీకు బుద్ధి వస్తుందని చెప్పి అలా పెట్టారు శిక్ష, అంతే. వేరే వాళ్ళ భార్యను వెళ్తే నువ్వు చస్తావురా అని చెప్పి ఆదర్శంగా తీసుకోవాలి రాముణ్ణి.
అంటే మరి యేసుక్రీస్తు అసలు
అర్థమైందా?
అది నువ్వు చెప్పిన అన్వయించిన ఎవరు అది యేసుక్రీస్తు చెప్పు కాదు,
ఆయన దేవుడు మనిషి అవతారం ఎత్తి మనిషిలాగా జీవించాడు కాబట్టి చక్కగా అందరికి ఆదర్శంగా నిలబడ్డాడు.
యేసుక్రీస్తు చెప్పు కదా.
నువ్వు ఉన్నవు అందరినీ ఫోన్ చేసి బూతులు తిడతావు, నువ్వు ఎవరు ఆదర్శంగా ఎవరికి నిలబడ్డావు? నువ్వు నువ్వు ఎవరికి ఆదర్శంగా నిలబడ్డావు? నీ వలన ఏంటి దేశానికి ఉపయోగం?
అసలు రాముడు రాము రాముడు దేవుడు, రాముడు దేవుడు, దేవుడి పెళ్ళాన్ని చేసిన ఒకటి నువ్వు ఒకటి ఇదంతా నీకు పెద్ద పంచాయతీ వద్దు, పంచాయతీ వద్దన్నా, ఇదంతా పంచాయతీ కాదన్నా.
రాముడి సంగతి తీసి పక్కన, నీ వల్ల చెప్పబోయా, నీ వల్ల దేశానికి ఉపయోగం చెప్పబోయా? మీ అమ్మ నీ నా మీ నాన్న మీ అమ్మ నిన్ను కన్నారు, మీ అమ్మ నీ నాన్న నిన్ను కన్నారు, ఏంటి నీ వల్ల దేశానికి ఉపయోగం? ఏం చదువుకున్నావు నువ్వు?
దేవుడి పెళ్ళాన్ని చేసుకుపోవటం ఏంటి?
ఒరే దేవుడి పిల్లని తీసుకు అదేరా చెప్తుంది.
దేవుడి పెళ్ళాన్ని ఎవడో చేసుకుపోవటం ఏంటి?
మరి మొహం మీద ఉమ్మించుకుంటూ గుద్ద మీద దండించుకుంటూ దేవుడు ఎట్లయితాడు?
వాడు దేవుడు కాదు, ఆయన దేవుడు కాదు, ఆయన దేవుడు కాదు, రాముడే దేవుడు, రాముడే దేవుడు, రాముడు
మరి లంజా కొడుకేనా? మేరీ అనేది మొగుడితో కడుపు చేయించుకోకుండా పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది. మరి అది లంజ అయింది కదా, దాన్ని దాన్ని లంజ కొడుకుని తీసుకొచ్చి మన దేశంలో ప్రచారం చేయడం తప్పు కదా. మే అరే రాముడి సంగతి తీసి పక్కన పెట్టు భయ్, రాముడి సంగతి తీసి పక్కన పెట్టు.
రా రాముడు దేవుడే. దేవుడి పెళ్ళాన్ని ఎవడో చేసుకోవటం ఏంటి? రాముడు దేవుడే, దేవుడి పెళ్ళాన్ని ఎందుకు చేసుకున్నాడు?
మేరీ అనే మేరీ అనేది నేను మేరీ అనే లంజ వేరే పరిశుద్ధాత్మ కడుపు చేయించుకొని పిల్లల్ని కన్నప్పుడు అది పతివ్రత ఎట్లా అయింది?
దేవుడి పెళ్ళాన్ని ఎందుకు చేసుకున్నాడు? దేవుడి పెళ్ళాన్ని చేసుకోవటం ఏంటి? నువ్వు చెప్పన్నా, నువ్వు దేవుడి పెళ్ళాన్ని ఎవడో చేసుకోవటం ఏంటి?
మరి ఆ లంజ కొడుకుని ప్రచారం చేయొచ్చా మన భారతదేశంలో? ఆ లంజ కొడుకుని ప్రచారం చేయొచ్చా?
దేవుడి పెళ్ళాన్ని ఎవడో చేసుకోవటం ఏంటి?
పరిశుద్ధాత్మతో దెంగించుకుంది పతివ్రత ఎట్లా అయితే?
దేవుడి పెళ్ళాన్ని ఎవడో చేసుకోవటం ఏంటి?
లంజ అయితే. కానీ ఆ లంజ కొడుకుని తీసుకొచ్చి భారతదేశం నీకు అభ్యంతరం లేదు.
దేవుడి పెళ్ళాన్ని దేవుడి పెళ్ళాన్ని దేవుడి పెళ్ళాన్ని ఎవడో చేసుకోవటం ఏంటి?
ముస్లింలు ఉన్నారు, అల్లా నమ్మపోతే చంపేస్తామంటున్నారు, అల్లా నమ్మితే కానీ బతకనివ్వమంటున్నారు.
దేవుడి పెళ్ళాన్ని ఎవడో చేసుకోవటం ఏంటి?
మరి వాళ్ళు వాళ్ళు చేసింది తప్పు కాదా?
దేవుడి పెళ్ళాన్ని ఎవడో చేసుకోవటం ఏంటి?
రజాకార్ సినిమా చూసావు కదా, రజాకార్ సినిమాలో ఏముంది?
దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవడం ఏంటి?
మొత్తం ముస్లింలు అందరూ హిందువుల మీద దాడి చేసి చంపేశారు.
దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవడం ఏంటి?
అప్పుడు నువ్వేం బీకుతున్నావురా మరి?
సమాధానం దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవడం ఏంటి?
అప్పుడేం బీకుతున్నావురా మరి నువ్వు? ముస్లిమ్స్ అందరూ ఇండియా ఇండియాలో ఉన్న హిందువులందరూ మతం మార్చడానికి ఎంతోమందిని చంపారు.
దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవడం దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవడం ఏంటి?
అప్పుడు నువ్వేం బీకుతున్నావు మరి?
దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవడం దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవడం ఏంటి?
మీ నాన్న ఏం బీకుతున్నాడు? మీ నాన్న ఏం బీకుతున్నాడు? మీ అమ్మ ఏం బీకుతుంది? నేను అడిగిన దానికి అర్థమైందా?
దేవుడి పిల్లాన్ని ఎవడో చేసుకోవడం ఏంటి?
అరే నేను అడిగిన దానికి చెప్పురా భయ్.
దేవుడి పిల్లాన్ని
నేను అడిగితే నువ్వు చెప్పటంలా సమాధానం, నువ్వు ఏదేదో మాట్లాడుకుంటున్నావు, నీ వల్ల ఉపయోగం లేదు దేశానికి.
దేవుడి పిల్లాన్ని ఎవరో చేసుకోవడం ఏంటి? దేవుడి పిల్లాన్ని.
ఏసు లంజా కొడుకు మేరీ లంజా అన్న దీంట్లో తప్పేమని చెప్పు నువ్వు. ఏసు లంజా కొడుకు అన్న దీంట్లో తప్పేమని చెప్పు. మేరీ లంజా అన్న దీంట్లో తప్పేంది? నీ అభ్యంతరం ఏంటి దీంట్లో? ఏరా వింటున్నావా? Hello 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 hello.